గత మాటలకి థాంక్యూంటున్నాం థాంక్యూ థాంక్యూ ఎవరీవన్ నీకు థాంక్యూ ఓకే థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ థాంక్యూ ఇ లుక్ యూబ్లో చూసుకున్నాము థాంక్యూ థాంక్స్ థాంక్యూ థాంక్యూ ఐ లవ్ యు టు థాంక్యూ వెరీ మచ్ అన్న క్యూబ్ వస్తారా అరే జర హ్యాపీ అంటరా అది పెట్టుకుంటే చాలా పెద్ద పని రా బాబు ఆగండి మీరు ఐ లవ్ యూ టూ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ లవ్ యూ బాయ్స్ లవ్ యూ ఆల్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఫస్ట్లీ నిన్నటి నుంచి నీ గారు నాతో మీరు మీరు అని మాట్లాడుతున్నారు నాకు ఏంటది అదే నిన్నటి నుంచి నాతో నిహారిక గారు మీరు మీరు అని మాట్లాడుతున్నారు మీరు లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతే ట్వెల్వ్కి వస్తారు అది నేను మనతోటైనా మాట్లాడేది బై మిస్టేక్ ఎవరికైనా పంపిస్తున్నారో మెసేజ్ అని చూస్తున్నాను బట్ ఫస్ట్లీ థ్యాంక్ యూ నిహారిక నిహారిక గారు ఫర్ గివింగ్ మై అన్ ఆపర్చునిటీ ఫర్ గివింగ్ మీ అన్ ఆపర్చునిటీ టు కమ్ అండ్ బి పార్ట్ ఆఫ్ దిస్ దిస్ ఫిల్మ్స్ ట్రైలర్ లాంచ్ అండ్ ప్రమోషనల్ ఈవెంట్ అంటే నా దృష్టిలో ఫస్ట్లీ ద వన్ థింగ్ దట్ నాకు అనిపించింది ఏంటంటే ఒక చాలా స్ట్రాంగ్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లీ ఇది చిన్న సినిమా కాదు దట్ ఈస్ ద వన్ థింగ్ దట్ ఐ ఫెల్ట్ ఇన్ మై హార్ట్ ఇది చిన్న సినిమా కాదు ఇది అంటే ఫస్ట్లీ లెట్స్ డిఫైన్ చిన్న సినిమా అంటే ఏంటంటే డిఫైన్ చేద్దాం మనం చిన్న సినిమా పెద్ద సినిమా ఉండదు ఖర్చు తక్కువ ఉన్న సినిమా ఉంటుంది ఖర్చు ఎక్కువ ఉన్న సినిమా ఉంటుంది బట్ చిన్న సినిమా పెద్ద సినిమా అంటూ ఏమి ఉండదు యునో ది ఐడియా ఒక సినిమా తీసి ఐడియా ఏదైతే ఉందో అందరికంటే పెద్దది అది సో ఆ ట్రైలర్ నేను చూసిన ట్రైలర్ దాని ముందు వచ్చిన సాంగ్ అనుదీప్ గారు చేసిన సాంగ్ ద విజువల్ వాజ్ ఫెంటాస్టిక్ ఈ డెంట్ సీమ్ లైక్ అంటే అదే దెర్ ఈస్ నథింగ్ కాల్డ్ స్మాల్ ఫిల్మ్ అరౌండ్ దిస్ దిస్ లుక్స్ లైక్ అ బిగ్ బిగ్ యాస్ ఫిల్మ్ అండ్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ నియార్కా గారు ఫర్ హ్యావింగ్ ద గట్స్ అండ్ ది స్ట్రెంగ్త్ టు పికప్ అండ్ ఇలాంటి ఒక సబ్జెక్ట్ కొత్త వాళ్ళతో తీయాల్సిన సబ్జెక్ట్ ఆల్ ద లెవెన్ బాయ్స్ ఐ హర్డ్ ఆల్ ది బెస్ట్ యు గ్యాస్ ద రియలీ లక్కీ టు బీ అ పార్ట్ ఆఫ్ సచ్ సచ్ అ గుడ్ ఫిల్మ్ అండ్ ఆల్ ద గర్ల్స్ ఆల్సో ఆల్ ది వెరీ బెస్ట్ ఐమ్ రియలీ సారీ ఐ డోంట్ నో ఇన్ని పేరు నాకు తెలియదు అక్కడే నేను ఓకే అనుకున్నాను బట్ ఐ వాంట్ టు ఆల్సో కంగ్రాచులేట్ ద డైరెక్టర్ వంశీ గారు దట్ ఫస్ట్ ఫిల్ ఫస్ట్ ఫిలిం లాగా అస్సలు అనిపించలేదు ఇట్ ఫెల్ట్ లైక్ ఒక ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న హ్యాండ్ ఉంటే ఎలా ఉంటుంది అలా అనిపించింది సో కంగ్రాచులేషన్స్ టు యూ ఆల్సో ఫర్ యూ ఫస్ట్ ఫిల్మ్ एंड रमेश वन अंत नद वॉंट कंग्राचुलेट द रेस्ट ऑफ द टेक्निकल टीम आलो द डओप गार दिटर गार अड एव्री वन एल्स लुक्स लैक अ गुड फन यंगम एंड ईम वेरी ग्लाड नैन इवा इकड कोच ऐ कुड बी अ पार्ट आफ् इट बट निर्क गारे हेव टू मेन इट अगेन दट इट्स नाट ईजी टू डू ఇట్స్ నాట్ ఈజీ టు డూ వట్ యు డూ యూనో తను ఒక షో హోస్ట్ చేస్తున్నారు తను పేదల్గా సినిమాలు యాక్ట్ చేస్తున్నారు అట్ ద సేమ్ టైమ్ షీఎస్ ప్రొడక్షన్ హౌస్ వెబ్ లో కూడా చాలా కంటెన్యూ చేశారు సో ఐ థింక్ ఐ సీ అన్ ఆంట్రప్రూన్ ఇన్ యూ వెన్ వెన్ యూ డూ సో మెనీ థింగ్స్ సో ఆల్ ది బెస్ట్ కంగ్రాచులేషన్స్ ఐ హోప్ దిస్ ఫిల్మ్ మేక్స్ ఆ లాట్స్ అండ్ లట్స్ ఆఫ్ మనీ అండ్ ఒక మంచి సినిమా వచ్చినప్పుడు మనం అందరం ఏం చేస్తాం ఫస్ట్ థియేటర్కి వెళ్ళి చూస్తాం తర్వాత అది బాగుంటే బ్లాక్ బస్ట్ అవుతుంది లేకపోలేదు బట్ యూ ఆల్ హ్యావ్ టు ఇవాళ తెలుగు సినిమా ఎట్లున్నది అర్థమవుతుందా మొత్తము ఇండియా మొత్తం మనదే నడుస్తున్నది మనము పాన్ ఇండియా లెవెల్లో అంటున్నాం అట్లా ఉంటుంది మనతోనే అని సో టుడే తెలుగు సినిమా ఐ థింక్ ఇట్స్ ఇస్ ఇట్స్ ఇస్ ఇట్స్ ఇన్ ఫైనెస్ట్ ఫార్మ్ యూ నో ఇజ్ ఇట్స్ ఇన్ బెస్ట్ షేప్ సో వి ఆర్ ఆల్ గోయింగ్ టు ఎంకరేజ్ అండ్ మేక్ ఇట్ బిగర్ అండ్ బిగర్ బై డే అండ్ వీ డూ దట్ బై స్టార్టింగ్ టు ఎంకరేజ్ ద స్మాలెస్ట్ ఆఫ్ ద ఫిల్మ్స్ అండ్ వెన్ ఐ సేవ్ స్మాల్ ఇట్స్ జస్ట్ దట్ ద బట్ ఇస్ లో ఇట్స్ నాట్ దిస్ ఫిల్మ్ ఇస్ స్మాల్ సో ఆల్ ద వెరీ బెస్ట్ గైస్ ఆల్ ది వెరీ బెస్ట్ ఐ లవ్ యూ ఆల్

నువ్వు నిజంగానే క్వశ్చన్ అడుగుతున్నావు గీత గారు మీ కాలేజ్ మీరు చేసిన నాటి పనులు ఏమైనా చెప్పండి అంట కరెక్టే కదా అడిగాను కరెక్టే కదా అడిగాను అది మాకు తెలుసు వాళ్ళకి తెలుసు అవన్నీ తీస్తేనే ఆ సినిమా అయిందండి ఓ ఓకే అయితే క్యూబ్ కోసం వెయిటింగ్ ఓకే ఒక మెమరీ ఏదైనా స్కూల్ ఫ్రెండ్స్ ఎస్పెషల్లీ ఒకళ్ళు బాధపడుతూ ఉన్నారు కదా ఫ్రెండ్ని కొట్టిన తర్వాత అరే చాలా నాలుగు రోజులు అయ్యిండాయి ఎప్పుడు ఉండలేదు ఇంతకాలం మాట్లాడుకుంటా అని డైలాగ్ అంటే టు బి వెరీ ఆనెస్ట్ నా ఫ్రెండ్షిప్ మీద వేరే టేక్ ఉంటుంది ఫ్రెండ్స్ అంటే అబ్బాయిలు అబ్బాయిలు ఐ లవ్ వ్యూ లు హగ్గులు అవన్నీ ఇచ్చుకో మేము అంటే పెద్ద గొడవ అయిపోతుంది నాకు తెలుసు పెద్ద గొడవ అయిపోయినా కూడా దాని తర్వాత పొద్దునే లేచి ఏమీ జరగడితే నార్మల్గా మాట్లాడుకుంటూ ముందుకు ముందుకెళ్ళిపోతాం మేము తాగరా తాగరాం ఇంకా సేపు అయిన తర్వాత సి ఇఫ్ ఇఫ్ ఏంటిది ఇప్ కంప్లైంట్ చేయండి ఆ సెంటెన్స్ కంప్లీట్ చేయండి కదా కెమిస్ట్రీ ఆల్కహాల్ ఇస్ సొల్యూషన్ ఓకే ఓకే నో క్వశ్చన్స్ ఇంకా సొల్యూషన్ దొరికింది థాంక్యూ యూ వెరీ మచ్ థాంక్యూ లవ్ యు ఆల్ ఐ లవ్ యు ఆల్ థాంక్యూ బాయ్స్ థాంక్యూ